Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ 22న వస్తున్నటువంటి అతి శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున కుంభరాశి వారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే వాళ్లకు ఎక్కడా లేనంత సంపద, అలాగే లక్షలు కాదు కోట్లు సంపాదించవచ్చు. మంచి అదృష్టయోగం కూడా పట్టబోతుంది. అయితే కుంభరాశి వారు పాటించవలసినటువంటి నియమాలేంటి, ఈ యొక్క పౌర్ణమి రోజు చేయవలసినటువంటి పరిహారాలు, అలాగే దేవతారాధనలేంటి, వీరికి ఉండేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళకి ఎలాంటి శుభాలు కలగబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పనులేంటి, జాగ్రత్తగా ఉండాల్సిన పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారు ముఖ్యంగా ఇక చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. కానీ వీరిని ఎవరైనా కించపరిచినా లేదా హేళన చేసి మాట్లాడినా అసలు ఊరుకోరు. తమ ప్రతాపం అలాగే తమ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ కోపమే వీరికి శత్రువులుగా మారి లేనిపోని ఆపదలను వస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క జూన్ 22 పౌర్ణమి రోజున వీరు చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఉద్యోగంతో పాటు వృత్తి, వైద్యపరమైనటువంటి విషయాల్లో వీరికి మంచి విజయాన్ని అందుకునే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ రోజు పౌర్ణమి రోజున పొద్దున్నే తలస్నానం చేసిన వెంటనే ఉప్పు దీపాన్ని ఇంట్లో వెలిగించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఆ తర్వాత ఇక అక్కడ ఉన్నటువంటి ప్రతి స్థలాన్ని ఇక ఆ రోజు శుభ్రం చేసుకుని శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇక దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ కు వెళ్ళండి. అక్కడ ఇక చూసుకున్నట్లయితే కుంకుమార్చన చేపించిన తర్వాత ఇంటికొచ్చి మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక రావి ఆకును తీసుకొని దాన్ని ఇక మీ యొక్క డబ్బులు వచ్చే లేదా మీకు సంబంధించినటువంటి వృత్తిపరమైనటువంటి ఇక ఏదైనా వ్యాపార స్థలాల్లో కానీ దాన్ని ఉంచుకొని 2 రోజుల తర్వాత ఎవరికి తెలియకుండా ఆ యొక్క ఎవరిదైతే ఉందో దాన్ని మీ యొక్క పర్సులో కానీ లేదా మీ పాకెట్లో కానీ ఉంచుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఆ యొక్క ఇక రాహు గ్రహ అలాగే కేతు గ్రహ ప్రభావం ఏమైనా ఉన్నా సరే మీపై ఉన్నటువంటి అన్ని దరిద్రాలు తొలగి మీకు మంచి విజయాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు పడ్డ బాధల నుంచి విముక్తి కలగాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని కూడా దర్శించుకుంటే మంచిదని చెప్పుకోవచ్చు. ఇది ఈ యొక్క పౌర్ణమి ముగిసిన తర్వాత రోజు అంటే ఆదివారం రోజు మీరు చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అంతేకాదు సూర్య భగవాన్ని పొద్దున్నే దర్శించుకోవడం లేదా మీ యొక్క నమస్కారం చేయడం వల్ల ఆ యొక్క సూర్య భగవాను ఇక ఆశీస్సులు కూడా మీపై ఉంటాయనేది మాత్రం చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి గత కొన్ని రోజులుగా అస్సలు బాగోలేదు. ఏ విషయాన్ని ముట్టుకున్నా సరే వారికి నష్టాలు, కష్టాలతో బాధపడుతున్నారు. అలాంటి వారికి ఇక మంచి ఆపర్చునిటీ అంటే మంచి అవకాశం దొరికినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోవచ్చు. అంతేకాదు ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికి చెప్పడం కానీ చేయడం కానీ చేయకూడదు. అంతేకాదు మీ యొక్క చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంచినట్లయితే ఖచ్చితంగా వాటిపై మీ దృష్టి ఇక కేంద్రీకరించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే మీకు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలుగా మారే అవకాశాలు ఉండడంతో చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. లేకపోతే మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయడమే కాదు, చాలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. సోదర సోదరిమణికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా కుటుంబ సభ్యులతో గొడవలు కానీ ఉంటే తొందరగా దాన్ని పరిష్కారం అయ్యే మార్గాల్లో వెతుక్కోండి. లేకపోతే అది చిరికి చిరికి గాలివాలుగా మిమ్మల్ని ముంచేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఏవైనా ఆర్థిక లావాదేవీలు ఉన్నా సరే మీరు వెంటనే దాని నుంచి బయటపడాలి. మీరు అప్పు ఇచ్చినా తీసుకున్నా సరే మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ యొక్క ఇక ప్రతి విషయంలో విజయం సాధించి ఇక ముందు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క పౌర్ణమి రోజు ఏ పరిహారం చేయాలి, ఏ దేవతారాధన చేయాలి, వీళ్ళు చేయవలసినటువంటి ఇక పనులేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కుటుంబ సభ్యుల్లో కానీ లేదా స్నేహితుల్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.